విశ్వనియమాలకి ముందు మాట. ప్రపంచం పునః పునః తలుచుకునే ఒక మహాసత్యం ఉంది. జీవితం కేవలం అనుభవించేదే కాదు కదా, అవగతం చేసుకొని అభివృద్ధి చేసుకునేది కూడా. నా జీవిత ప్రయాణంలో నేను తెలుసుకున్న గొప్ప నిశ్చయం ఏమిటంటే, ప్రతి మనిషి ఒక ప్రత్యేక శక్తి పుంజము, ప్రతి జీవితము ఒక జీవి విశ్వంలో ఒక భాగమే, ప్రతి జీవి కూడా ఈ విశ్వంలో ఒక భాగమే. ఈ విశ్వం తన నియమాలతోటే నడుస్తుంది. ప్రకృతి మార్గం ఎంత శాస్త్రీయంగా ఉందో అంతే ఆధ్యాత్మికంగా కూడా ఆధ్యాత్మికత కూడా ఉంది. శరీర శాస్త్రము, శక్తి శాస్త్రము, మనోశాస్త్రము అంటే సైన్స్ ప్రకారం అన్నీ కలిపి విశ్వ నియమాల రూపంలో మనం అనుసరించాల్సిన మార్గాన్ని సూచిస్తోంది. ఈ విశ్వ నియమాలు అనే పుస్తకం నేడు ఎంతో స్పష్టత కోరుకునే యువతకు ఒక గొప్ప జ్ఞాన బీజాన్ని నాటే ప్రయత్నం చేశాను. ప్రతి నియమం మన శరీరంలోని శక్తి కేంద్రాలలో, మన మానసిక స్థితిలో, మన ఆత్మయాత్రలో ఎలా అనుసంధానమైందో వివరించడానికి నేను సైన్స్ ఆధారాలతో కూడా ప్రయత్నించి చూపించాను. ఈ పుస్తకాన్ని చదువుతూనే మీరు అనుభవిస్తారు. మెదడు తరంగాలు ఎలా శ్రేష్టంగా తయారవుతాయో, శ్వాస ద్వారా శక్తిని ఎలా లభించుకోవాలో, ఆలోచన శక్తి ఎలా వాస్తవాన్ని ఆకర్షిస్తుందో, శరీర చక్రాలు ఎలా జాగృతం అవుతాయో, ప్రకృతితో అనుసంధానం ఎలా మీ జీవితాన్ని వెలిగించగలదో, ప్రతి పేజీ మీలో ఎనర్జీని నింపుతుంది. ప్రతి వాక్యం మీలో ఆత్మ జ్ఞానాన్ని జాగృతం చేస్తుంది. మీరు చదువుతున్నంతసేపు మీలో మీ స్వంత శక్తి ప్రవాహాన్ని మీరు గమనించగలుగుతారు. నా జీవిత అనుభవం నాకు ఇచ్చిన గొప్ప బోధ ఏమిటంటే, విశ్వానికి అనుగుణంగా ఆలోచించినప్పుడు విశ్వమే మన కోసం పనిచేస్తుంది. విశ్వానికి అనుగుణంగా ఆలోచించినప్పుడు విశ్వమే మన కోసం పనిచేస్తుంది. ఈ సత్యాన్ని నేను నా జీవితం ద్వారా ఎన్నోసార్లు ధృవీకరించుకున్నాను. ప్రియమైన యువతి యువకులారా, ఈ పుస్తకం మీ మార్గదర్శి. మీకు ఒక దీపం అవ్వాలని, దివ్య అవ్వాలి, మార్గదర్శనం కావాలి, టార్చ్ లైట్ కావాలని, మీ ఉత్సాహాన్ని రెట్టింపు చేయాలని, మీలో ఆత్మశక్తిని, చైతన్య శక్తిని, మీలో ఉండే ఎనర్జీ లెవెల్స్ను ఇంకా పెంపొందించగలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేదు, ఆ మాటల్లో చెప్పాలంటే నా ఆత్మ కోరుకుంటుంది, నా ఎనర్జీ పాయింట్ కోరుకుంటోంది. ఈ ప్రయాణంలో మీరు కూడా నాతో పాటు నడవాలని, మీలోని అపారమైన శక్తిని వెలికి తెచ్చుకోవాలని హృదయపూర్వకంగా కోరుతూ, ముందు మాటలతో, ప్రేమతో, ఆత్మీయతతో, అనురాగంతో మీ ఆత్మీయ నిర్మల.